ఇంటి ప్రెస్ వాళ్ళందరూ కూడా నమస్కారాలు తెలియపరుస్తూ, మరి నిన్న తెలుగుదేశం నాయకులు మన ఎంపీ గారి గురించి గాలి ఎంపీ అని మరి అన్నారు. అంటే మరి నిన్న ప్రెస్ మీట్ పెట్టారు బ్యాచ్, అబ్బా జబ్బా బ్యాచ్. మరి ఈ అబ్బా జబ్బా బ్యాచ్ నిన్న మన ఎంపీ గారి గురించి గాలి ఎంపీ అని అన్నారు. మరి మేము ఒకటే అడుగుతున్నాము, మరి మీరు ఎంపీని గాలి ఎంపీ అనొచ్చా మీరు? మరి మేము ఒకటే అడుగుతున్నాం. మరి మీ ఎమ్మెల్యే గారు ఉన్నారు, మరి మీ ఎమ్మెల్యే గారిని మేము ఏమనాలి? మరి అంటే ధూళి ఎమ్మెల్యే అనాలా? అంటే మా ఎంపీ గారు గాలి అయితే మీ ఎమ్మెల్యే ధూళి ఎమ్మెల్యే. మీరు చాలా పొరపాటుగా మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఒక ఎక్స్ ఎంపీ అయినా ప్రజెంట్ ఎమ్మెల్యే అయినా సరే మనం గౌరవించుకోవాలి ఎవరినైనా సరే. ఎందుకంటే మనందరూ కూడా ప్రజల్లో ఉన్నాము. మరి ప్రజల తీర్పుకి మరి మనందరూ కూడా శిరసుంచాలి. ఎందుకంటే మీరు మాట్లాడే మాట ఎలా ఉందంటే ఒక ఎక్స్ ఎంపీని గాలి అంటున్నారు. మరి మా ఎంపీ గారు ఓ మాట చెప్పారు, వాళ్ళు ఏమనుకున్నా మనం గౌరవం ఇవ్వాలేమో మనం అందరూ కూడా అని. ఎందుకంటే వాళ్ళు ఎమ్మెల్యే అయ్యి ఉన్నారు, అలాగే ఎంపీ అయ్యి ఉన్నారు, మినిస్టర్ అయ్యి ఉన్నారు, మనం గౌరవించుకోవాలని చెప్పేసి ఆ గౌరవం మీద మేమేం కూడా మాట్లాడట్లేదు. మేము ఒకటే మాట్లాడుతున్నాం. మేము మరి నిన్న ఇసుక గురించి ఏదో అవినీతి గురించి మాట్లాడుతున్నారు. మరి అబ్బాజబ్బా బ్యాచ్ వచ్చి మరి ఈ యొక్క అబ్బాజబ్బా బ్యాచ్ ఒకటి అడుగుతున్నాం మేము. ఇసుక గురించి అవినీతిగా మాట్లాడినప్పుడు మీరు ఎందుకు గవర్నమెంట్ మీరు ఉంది కాబట్టి మీరు గవర్నమెంట్ ప్రకారంగా ఎందుకు మీరు బయట పెట్టలేదు? మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు మరి ఎందుకు మీరు అఖిల పక్షాలు ఉన్నాయి, అఖిల పక్షాలను మీరు కంప్లీట్ చేసి దాన్ని నిర్ధారించాలి కదా, తప్పు ఎవరిదనేదో. మరి అనుకుంటా మీరు అవినీతిగా అలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అని మేము అడుగుతున్నాం. మరి ఈ రోజు ఇసుకలో చూస్తున్నాం మనంతా కూడా. ఎందుకంటే ఇసుక ఈరోజు మీరు ఎంత కొంటున్నారు, మీరు ఎంత అమ్ముతున్నారు, అలాగే ఇసుక రేవులో ఎంత తీసుకుంటున్నారు, ప్రజలకు ఎంత ఇస్తున్నారు మీరు, అది మీరు ఆలోచించుకోండి ఒకసారి. మీరు ఏదో మాట్లాడాలని మాట్లాడుతున్నారు, అది తప్పది. ఎందుకంటే ఈ రోజు ప్రజలు చూస్తున్నారు అందరూ కూడా. ఈరోజు మీ ఇసుక గురించి బిల్డర్లు కానీ, అలాగే ఒక కార్మికులు కానీ, అలాగే ఒక సామాన్యుడు కూడా మరి ఈరోజు ఎవరు కూడా హ్యాపీగా లేరు. ఎందుకంటే ఇసుక రేటు సుమారుగా 10,000 పైన ఉంది.
లారీ వచ్చి మరి ఇసుక అంతా కూడా నాయకులే తీసుకొని మరి దాన్ని బంగారం కింద మరి ప్రజలు పంపుతున్నారు. మీరు అదొకటి మీరు గమనించుకోవాలని కోరుతున్నాము. అలాగే మరి ఇదే ఇసుక గురించి మేము ఒకటే అడుగుతున్నాము. మరి ఆ రోజు మన ఈనాడు పేపర్ వారు కానీ అలాగే ఆంధ్రజ్యోతి వారు కానీ మీకు పెద్ద పెద్ద హెడ్లతో రాశారు మీకు. మరి దానికి మీరు ఆ రోజు ఎందుకు ఖండించలేదని మేము అడుగుతున్నాం. మరి ఆ రోజు ఇసుక మాఫీ, మద్యం మాఫీ అని పెట్టి మరి ఆ రోజు రాసిన దానికి మరి ఈనాడు వారు, ఆంధ్రజ్యోతి వారు కూడా మరి రాసినప్పుడు మీరు ఎందుకు ఖండించలేకపోయారు? అది మీరు ఖండించాలి కదా. అది అంటే ఆ 100కు 100% కూడా తప్పు మీరు ఉంది కాబట్టి మీరు ఖండించలేకపోయారు. అది వాస్తవం కాబట్టి దయించి ఒకటే చెప్తున్నాను మిమ్మల్ని, మేము ఏమైనా సరే మీరు ఒక మాట మాట్లాడుతున్నప్పుడు దాన్ని అర్థం చేసుకోవాలి. అలాగే వివిఎం ట్యాంపరింగ్ అని ఏదో మాట్లాడారు, అది ఎంతవరకు కరెక్ట్? వివిఎం ట్యాంపరింగ్ అంటే మరి ప్రజలకు అందరికీ తెలుసు. ఎందుకంటే మా ఎంపీ గారు వైఎస్ఆర్ పార్టీ తరఫున కూడా ఈవీఎంలో తేడా ఉన్నాయని చెప్పారు ఆ రోజు. మరి ఆ రోజు ఈవీఎం తేడా ఉన్నప్పుడు మీరు ఆలోచించలేదు. మరి ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరు కూడా ఈవీఎం తేడా అంటున్నారు. మరి దాన్ని బట్టి మీరు కూడా అర్థం చేసుకోవాలి దయించి. అలాగే మరి కొన్ని విధాలుగా చెప్పాలంటే మరి విజిలెన్స్ డిపార్ట్మెంట్ ఇప్పుడు ఉన్న రిస్క్ రాంపుల గురించి ఉన్నారు. విజిలెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు పట్టుకుంటారు మరి మిమ్మల్ని. మేము విజిలెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు పట్టుకున్నప్పుడు నాయకులకేమో ముడిపి, మరి క్యాడర్ ఉన్న వాళ్ళకేమో కేసులున్నా. ఇది ఎంతవరకు కరెక్ట్ ఒకసారి మీరు కూడా ఆలోచించండి. ఒకటే ముందుకు అడుగుతున్నాము ఆదిరెడ్డి వాసి గారిని, దయించి ఎమ్మెల్యే గారు మిమ్మల్ని ఒకటే అడుగుతున్నాం మేము షూట్ గారిని. మరి మార్గాని భరత్ రామ్ గారు గౌతమి సూపర్ బజార్లోని 5 కోట్లు స్కామ్ జరిగిందంటున్నారు. మరి మీరు ఆ రోజు మరి 5 కోట్లు స్కామ్ జరిగినప్పుడు ఎందుకు పోలీస్ స్టేషన్లో మీరు కంప్లైంట్ ఇవ్వలేదని మేము అడుగుతున్నాం. ఎందుకు పోలీసు వారికి తెలియపరచలేదని మేము అడుగుతున్నాం. మరి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చి మరి మీరు కేసు పెట్టాలి కదా, కేసు పెట్టి మరి మీరు అరెస్ట్ చేయించాలి కదా, మరి మీరు దేనికి చేయలేదని అడుగుతున్నాం మేము. మీరు కొన్ని మాటలు మానుకోవాలి మీరు దయించి. అలాగే మాట్లాడితే మరి అబ్బా వచ్చి ఏదేదో మాట్లాడుతున్నారు, మరి అది ఎంత కరెక్ట్ కాదు అది. ఎందుకంటే ఈ రోజు చూస్తున్నాం ఎంపీ గారు ఎలా చేస్తున్నారు ఏంటనేది. మరి ఎంపీ గారు ఈ రోజు ఎక్స్ అయినా సరే మరి రాజమండ్రిలోని మరి చుట్టుపక్కల కార్యకర్తల దగ్గరికి కానీ అందరి దగ్గరికి వెళ్ళి పలకరించి అందరితో కూడా మరి ఉత్సాహంగా చేస్తున్నారు. అలాగే మనం ఏదో మాట్లాడారు కడల వెంకటేశ్వరరావు గారి గురించి. కడల వెంకటేశ్వరరావు గారి గురించి ఏం పట్టించుకోలేదు మీ ఎంపీ అని చెప్పేసి పెద్దలు మరి మాట్లాడుతున్నారు. మరి పెద్దలకు ఒకే మాట చెప్తున్నాం, అదే కడల వెంకటేశ్వరరావు గారికి హార్ట్ పెయిన్ వచ్చినప్పుడు, కంప్లైంట్ వచ్చినప్పుడు స్వయంగా ఎంపీ గారే తీసుకెళ్లి హాస్పిటల్ అడ్మిట్ చేసి అక్కడ డాక్టర్లందరితో కూడా మాట్లాడి అక్కడ దగ్గర నుంచి మేము సుమారుగానే 3-4 గంటలు అక్కడే ఉండి దగ్గరుండి ట్రీట్మెంట్ కూడా డాక్టర్లు అందరితో మాట్లాడారు. కానీ మా దురదృష్టం కొద్దీ మరి ఆయన మరణించినందుకు మేము అందరూ కూడా మరి ఒక్క మాట మటుకు వాసు గారు, ఎందుకంటే దయించి ఈ రోజు రాజకీయం అనేది మీరుంటారు, రేపు పొద్దున రాజకీయంలో మేముంటాము. మీరు అది ఆలోచించుకోండి, ఏదైనా సరే ఆలోచించుకొని మాట్లాడాలి. మరీ మరీ చెప్తున్నాం. వెళ్తా ఆర్ట్స్ కాలేజీలో అట్లా చూసాం. మరి మేము మరి ఎంపీ గారి మీద పాంప్లెట్స్ పొలవమని జల్లారు. మరి ఎంపీ గారి మీద ఆర్ట్స్ కాలేజీ కానీ అలాగే చుట్టుపక్కల ఉన్న పార్కులు కానీ కొన్ని ఏరియాలో జల్లారు. అవినీతి పరుడు మరి 5 కోట్లు స్కామ్ చేశారు సూపర్ బజార్లు అన్నది. మళ్ళీ చెప్తున్నాం మేము, ఛాలెంజ్ చేస్తున్నాం మేము. మీకు ఏమైనా ఓపుకుంటే నిజంగా మీరు ఒక మొగాడైతే మీరు దాన్ని నిరూపించాలి మీరు. ఎందుకంటే 5 కోట్లు స్కామ్ సూపర్ బజార్ అన్నారు. మరి మీరు ఆ రోజు ఎందుకు పోలీస్ స్టేషన్ లో కంప్లీట్ అవ్వలేదు, ఎందుకు మా నాయకులు అరెస్ట్ చేయించలేదు అంటే మీకు చేత కాదా, లేకపోతే మీకు గవర్నమెంట్ లేదా? మీకు అన్నీ ఉన్నాయి కదా, మరి గవర్నమెంట్ అన్ని ఉంచుకొని కూడా మీరు అంతవరకు మరి చేయడం ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నాం. ఈ రోజు పాంప్లెట్స్ పంచి పెడుతున్నారు, మరి సిగ్గులేదు మీకు పాంప్లెట్స్ పంచి పెడుతున్నారు. మేము పంచి పెట్టగలం మీ గురించి. ఎందుకంటే మీరు ఇసుక ర్యాంపులో ఎన్ని స్కాములు చేస్తున్నారో, మద్యంలో ఎన్ని స్కాములు చేస్తున్నారో, అది కాక చాలా మంది చెప్తున్నారు మీ గురించి. దయవుంచి ఒక్కసారి మీరు ఆలోచించండి. ఎందుకంటే మీ కార్యకర్తలే మీ వాళ్ళ మా ఎంపీ గారి దగ్గర స్వయంగా వచ్చి చెప్తున్నారు, డైరెక్ట్ గా వచ్చి ఏమనంటే ఈ రోజు ఒక అంగన్వాడి ఒక ఆయా పోయి చేయించాలంటే దానికి 3 లక్షలు అడుగుతున్నారు సార్. ఒక అంగన్వాడీ టీచర్ చేయించాలంటే 5 లక్షలు అడుగుతున్నారు సార్. ఈ రోజు పలానా ఒకటి సబ్జెక్ట్ ఉంది, చిన్న పోస్ట్ చేయించాలంటే 4 లక్షలు తెమ్మంటున్నారు సార్. అంటే ఎంతవరకు కరెక్ట్ సార్ అని చెప్పేసి మా ఎంపీ గారి దగ్గరకు వచ్చి అడుగుతున్నారు. మరి ఒక్కసారి మీరు ఆలోచించండి. ఎందుకంటే మా ఎంపీ గారు మాట్లాడేదంతా కూడా నిజాలు మాట్లాడతారు కానీ అబద్ధాలు ఎప్పుడు మాట్లాడలేదు. మీరు దయించి ఆలోచించండి. ఏదైనా సరే మీకు ఇప్పుడు ఛాలెంజ్ చేస్తున్నాం, మీకు ఏమైనా ఓపుకుంటే పాంప్లెట్స్ పనిపెట్టడం కాదు, డైరెక్ట్ గా వచ్చి మీరు ప్రజల్లోని నుంచొని మీరు మాట్లాడండి, ప్రజల్లో చెప్పండి ఆ విషయం అంతాని. ఇప్పటికే ప్రజలందరూ మిమ్మల్ని చీకొడుతున్నారు. ఎందుకంటే ఒకటే చెప్తున్నాము, ఒక అమ్మఒడి అన్నారు, అది లేదు. ఒక చెయ్యూత అన్నారు, అది లేదు. ఒక ఆసరా లేదు. అలాగే కోపనాస్తాలు తీసేశారు, అన్ని తీసేశారు. మీరు తీసింది కాక మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ప్రతి ఒక్కరికి ఇచ్చారు సంక్షేమ పథకాలు అన్ని కూడా మీరు నీటిలో కల్పిస్తారు, గంగలో కల్పిస్తారు. ఈ రోజు మరి మీరు చెప్తున్నారు కబుర్లు, కాదు కబుర్లు చెప్తున్నారు. మేమంతా కూడా మరి ఏదేదో మాట్లాడుతున్నారు మీ నోటికి వచ్చినట్టు. మీరు దయించి ఒకటే చెప్తున్నాను, ఏదైతే మా మార్గాని భరత్ రామ్ గారు ఉన్నారో, ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు చేశారో, ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా మీరు కళ్ళ ఎదురుకుంటా అంటున్నా. మీకు దయించి మీకు అంతా ఒకటే చెప్తున్నాను, ఒక బ్రిడ్జ్ ఒకటి చాలు, ఒక మోరంపూడి బ్రిడ్జ్ ఒకటి చాలు మీకు అందరికీ సమానం చెప్పాలంటే. దాన్ని బట్టి మీరు ఆలోచించుకోండి. దయించి మీరు ఏదైనా మాట్లాడినప్పుడు చూసుకొని మాట్లాడండి. మీకు సిగ్గు సీనియతలు ఉంటే ఇలాంటి పాంప్లెట్ పంచిపెట్టకూడదు, తప్పది. పాంప్లెట్ పంచిపెట్టచ్చా? మీ మీద ఎన్నో ఉన్నాయి, ఇప్పుడు చెప్పాను కదా, మీ మీద బోల ఆరోపణలు వచ్చాయి. మీ మీద ఒక కౌంటర్ పెట్టారంటే మీరు ఆ కౌంటర్కి ఒక్కొక్కరి దగ్గర ఈ కౌంటర్ సంబంధించి ఒక కౌంటర్ అట, పోలీస్ స్టేషన్ ఒక కౌంటర్ అట, ఎంఆర్ఓ ఒక కౌంటర్ అట, సబ్ కలెక్టర్ గారి దగ్గర ఒక కౌంటర్ అట. మరి ఈ కౌంటర్లన్నీ కూడా మరి మీ నాయకులే, మీ వాళ్ళే కార్యకర్తలు వచ్చి ఎంపీ గారు చెప్పారు. అప్పటికి ఎంపీ గారు ఖండించారు తప్పాలంటే చెప్పకూడదని. కానీ ఎంపీ గారు ఎప్పుడు అలా మాట్లాడలేదు. దాని గురించి మేము పక్క నుండి మేము చూసాం కాబట్టి మీకు ఎదురుకుంటా చెప్తున్నాం మేము. దయించి ముందు మీరు మానుకోండి అవన్నీ కూడా. ప్రజలకు ఏం చేయాలి, ప్రజలకు ఏం నిత్యావసరాలు ఉన్నాయి అనేది చూడాలి. ఈ రోజు నిత్యావసరాలు చూశారు మీరు. Oil rate, palm oil rate వచ్చి ఇది వరకు జగన్మోహన్ రెడ్డి గారు 95, 96 రూపాయలు ఉండేది. ఈ రోజు 137 రూపాయలు అయింది ప్యాకెట్. ఈ రోజు సన్ఫ్లవర్ వచ్చి మరి 130 రూపాయలు ఉన్న ప్యాకెట్ 167 రూపాయలు అయింది. మరి ఇవన్నీ మీకు కనిపిస్తున్నదా మీకు అని అడుగుతున్నాను. మద్యం మీద తగ్గిస్తానంటున్నారు, మద్యం మీద కాదు, నిత్యావసరాల మీద తగ్గించండి. ప్రజలు, పేద ప్రజలందరూ కూడా ఇప్పుడు అన్నం తింటున్నారు. దయించి మీరు అది ఆలోచించాలని కోరుతున్నాం.
అండి, నా పేరు పులిసాగరు. మీ అందరితో ఇప్పుడు మాట్లాడడం గల కారణం ఏంటంటే, మీకు గత నెలలో, ఈ నెలలో 2వ తారీఖున నా విషయంలో ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్లో జరిగిన విషయం అంతా సోషల్ మీడియాలో వాటిలో వచ్చే మీ అందరికీ తెలుసు. అయితే ఆ రోజు జరిగిన దానికి నేను అందరికీ చెప్పుకోవడం జరిగింది. చెప్పడం వల్ల అన్ని బయటకు వెళ్ళడం కూడా జరిగింది. సోషల్ మీడియా ద్వారా, పేపర్ ద్వారా అందరికీ బయటకు వెళ్ళడం జరిగింది. ఎంతోమంది ఆ విషయం మీద స్పందించి మా ఎంపీ గారు అవని, రాజమండ్రి ఎంపీ, మాజీ ఎంపీ గారు అవని, మా దళిత సంఘాలు అవని స్పందించి నాకు ఎంతో సపోర్ట్ ఇచ్చారు. నేను ఇక్కడ ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నానంటే, మన రాజమండ్రి ఎమ్మెల్యే గారైన ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు నా విషయంలో చేసిన అన్యాయానికి కనీసం వాళ్ళ తరపున మనుషులు కానీ వాళ్ళ తరపున కానీ పంపించి కనీసం ఇలా జరిగింది, ఎందుకు జరిగింది అన్న విషయం పోలీస్ స్టేషన్లో విచారణ కానీ, లేదంటే నా ఇంటి దగ్గరకు వచ్చి చెప్పడం కానీ, నాకు పరామర్శించడం కానీ జరగలేదు. మీ వల్ల తప్పు జరగకుండా ఉండి ఉంటే నన్ను ఎందుకు అడగలేదు, నన్ను ఎందుకు వచ్చి అడుగుతలేదు, నా విషయంలో ఎందుకు మీరు పరామర్శించలేదు? ఈ విషయం చేసి దళితులతో మీరు మళ్ళీ ప్రత్యేకంగా నాకు ప్రెస్ మీట్ ఒకటి ఇచ్చారు. నా మీద బురద జల్లే కార్యక్రమం, నేను చదువుకుని కూడా ఎలాగా సైకోలజీ టైప్లో ఉన్నానని చెప్పేసి మీరు నా మీద బురద జల్లే కార్యక్రమం చేశారు. ఆ బురద జల్లే కార్యక్రమం చేసి బదులు అదేదో నా మీద ఏంటి అసలు ఎందుకు జరిగింది, ఆ పోలీస్ స్టేషన్ ఏం జరిగింది అనేది మీరు విచారణ జరగాలి కదా. మీరు కుదిరితే ఆ సీసీటీవీ ఫుటేజ్ తీయించాలి కదా. మీ మనిషి ప్యాషన్ బుక్ సురేష్ కరెక్ట్గా సుమారు మధ్యాహ్నం 12 టైంకి స్టేషన్కి వచ్చి నన్ను చూసుకుని వెళ్ళాడు. మరి అవన్నీ మీరు వీడియోలు బయటికి తీయించి సీసీటీవీ ఫుటేజ్ చేసి మీరు తప్పు లేదో నిరూపించుకోవాలి కదా. మీ తప్పు లేకపోతే, నా విషయంలో తప్పు జరగకపోయి ఉంటే మీరు తప్పు లేదో నిరూపించుకోవచ్చు కదా. కనీసం నా విషయంలో మీరు ఎటువంటి స్పందన ఇవ్వకుండా పోలీస్ స్టేషన్కి మీరు సీఐ గారికి ఫోన్ చేసిన తర్వాత ఆయన నా బట్టలు ఇప్పించారు. అవన్నీ నేను విన్నాను, ఫోన్లో విన్నాను. మీరు కనీసం ఆ విషయం మీద ఇప్పుడు కూడా స్పందించకుండా మరి ఈ రాజమండ్రిలో దళితుల పట్ల మీరు చూపించేది ఇదేనా? మేము ఏస్తే ఓట్లేస్తే మీరు గెలలేదా? మీరు దళితులకు ఇదేనా ఇచ్చేది? మీరు దళితుల ఆత్మగౌరవం మీరు ఇలాగే దెబ్బతీస్తారా? పోలీస్ స్టేషన్ లో జరిగింది ఏంటని ఇవాళ ఎందుకు విచారణ చేపట్టలేదు? ఇవాళ 3 టౌన్లో ఎందుకు పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదు? అలాగే నిన్న దాసిం ప్రసాద్ గారు మా ఎంపీ గారి గురించి, కడల వెంకటేశ్వరరావు గారి గురించి మాట్లాడుతున్నారు. మీరు నిజ నిజాలు తెలుసుకుని, వాస్తవాలు తెలుసుకుని ఆధారాలతో నిరూపించండి. ఏదైనా ఉంటే ఆధారాలతో నిరూపించండి. నేను మీరు ఫేస్బుక్ లో మీరు పెట్టిన వీడియో నేను కామెంట్ కింద ఫోటోలు పెట్టాను. కళ వెంకటేశ్వరరావు గారి దగ్గరికి వెళ్ళి అన్ని చూశారు, అన్ని ఉన్నాయి, అన్ని ఫోటోలు పెట్టాను. అవి చూసినప్పుడైనా మీరు దాన్ని చూసి కొంచెం సిగ్గు తెచ్చుకోండి, అంతే తప్పించి ఇష్టం వచ్చింది మాట్లాడడం కాదు. అదే కామెంట్ కింద నేను పెట్టిన కామెంట్ ఏమైనా, కళ వెంకటేశ్వరరావు గారు చనిపోయినప్పుడు మీరు ఎందుకు రాలేదు, ఆయా ఎంపీ గారు వెళ్ళి అన్ని చేశారు, నేను కామెంట్ పెట్టాను ఫేస్బుక్ లో. దాని కింద మీరు ఒరే అనేసి నన్ను సంబోధించారు. అది తప్పని. మీరు ఒక అధికార ప్రతినిధి అయ్యి ఉండి tdp మీరు ఎలా మాట్లాడడం కరెక్ట్ కాదు. మీరు కొంచెం మీ ఒక బాధ్యతలు అనుగుణంగా మీరు మాట్లాడతారని నేను అనుకుంటున్నాను. అంతే పెద్దంతరం చిన్నంతరం లేకుండా చిన్నపిల్లల్లో మాట్లాడొద్దు. దయచేసి ఏదైనా ఉంటే సబ్జెక్ట్ పరంగా మాట్లాడండి. ఏ విషయంలో సబ్జెక్ట్ గా విత్ ప్రూఫ్స్ తో మాట్లాడండి. ఎంపీ గారి గురించి మాట్లాడినా, నా గురించి మాట్లాడినా, ఎవరి గురించి మాట్లాడినా మీరు అధికారంలో ఉన్న వాళ్ళు మీరు మీ దగ్గర ఎవిడెన్స్ పెట్టుకుని మాట్లాడండి. అంతే తప్పించి బురద జల్లకండి. మీ దగ్గర ఏమైనా ప్రూఫ్స్ ఉంటే నిరూపించండి. నేను ఇప్పుడు ఓపెన్ ఛాలెంజ్ అడుగుతున్నాను. మీరు ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్ లో వీడియో తీసి బయటికి సీసీటీవీ ఫుటేజ్ బయటికి తీయించండి. నాకు తప్పు అంటే బహిరంగంగా నిరూపించండి అని నేను కోరుకుంటున్నాను.